పూర్వం ఒక గ్రామంలో సుబ్బయ్య అనే ఒక పేదవాడు ఉండేవాడు. అతని భార్య గౌరి. వీరికి ముగ్గురు పిల్లలు. అయితే వీరిది చాలా పేద కుటుంబం. సుబ్బయ్య తన కుటుంబం మొత్తం కూడా అయ్యప్ప స్వామిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించేవారు. అయితే సుబ్బయ్యది పేద కుటుంబం కావడం వల్ల సుబ్బయ్య తన భార్య ఇద్దరు పొద్దున్నుంచి సాయంత్రం వరకు గొడ్డులాగా కష్టపడి ఎండలనక వాననక చలనక నిరంతరం కష్టపడి వచ్చిన డబ్బులు తీసుకుని వస్తూ వస్తూ ఇంటికి కావలసిన సరుకులు, పిల్లలకు తినుబండారాలు తీసుకుని వచ్చేవాళ్ళు. సుబ్బయ్యకు తన తండ్రి ఆస్తి అయిన ఒక అరెకరం పొలం కూడా ఉంది. అది ఉన్నా లేనట్టే. నీరు ఉండదు. వర్షం మీద ఆధారపడి పంట వేయాలి. వర్షాలు సమయానికి పడక పంటలు పండేవి కావు. పొలం బీడు భూమిలాగా నీరు లేక ఎండిపోయి ఉంటుంది ఇప్పుడు. అక్కడికి సుబ్బయ్య కొంత డబ్బు ఖర్చు పెట్టి బోరు కూడా వేయించాడు. నీరు పడకపోగా డబ్బు బూడిదలో పోసిన పన్నీరులాగా అయింది. చేసేదేమీ లేక తను తన భార్య ఇద్దరు బయట పనికి వెళ్ళి కుటుంబాన్ని జరుపుకుంటున్నారు. ఒకరోజు అనుకోకుండా ఆ ఇంట్లో ఉన్న ముగ్గురు పిల్లలకి మసూచి సోకుతుంది. ఒంటి నిండా పెద్ద పెద్ద పొక్కులు, విపరీతంగా జ్వరం, వాంతులు అవుతుంటాయి. సరైన వైద్యం అందించడానికి సుబ్బయ్య దగ్గర డబ్బు లేదు. ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితి. పిల్లల్ని అలా చూస్తుంటే ప్రాణం తరుక్కుపోయింది. అలా బాధపడుతూ ఆ ఊరిలో చెరువు పక్కన ఉన్న అయ్యప్ప స్వామి గుడి ముందు అరుగు మీద కూర్చుని స్వామిని చూస్తూ ఏడుస్తూ ఉంటాడు సుబ్బయ్య. అలా ఏడుస్తూ రాత్రి నిద్రలేకపోవడంతో మెల్లగా అతని కళ్ళు తనకి తెలియకుండానే మూతబడ్డాయి. అలా తాను నిద్రలోనికి జారుకున్నాడు. కొంత సమయానికి ఎవరో తనని చేతితో తట్టి లేపుతున్నట్లు తెలుస్తోంది. సుబ్బయ్య నిద్రలో నుంచి మెల్లగా మేల్కొని నీరసంగా కళ్ళు నిమురుకుంటూ కళ్ళు తెరిచి చూస్తున్నాడు. సుబ్బయ్య ఎదురుగా ఒక బాలుడు. ఎర్రటి శరీరం, నల్లటి జుట్టు, చక్కటి కళ్ళు, నవ్వుతూ ఉండే ముఖం, మెడలో గంట కట్టుకుని నల్లటి వస్త్రాలు ధరించి ఉన్నాడతడు. సుబ్బయ్య చూసి, ఎవరు బాబు నువ్వు, నీకు ఏం కావాలి అని అడుగుతాడు. అప్పుడు ఆ బాలుడు, నాకు ఏం కావాలన్నా ఇస్తావా అని అంటాడు. క్షమించు బాబు, నా దగ్గర నీకివ్వడానికి ఏమీ లేదు, తప్పుగా అనుకోకు అంటాడు సుబ్బయ్య. పర్వాలేదులే, ఇంతకీ నీ సంగతి చెప్పు సుబ్బయ్య అన్నాడు. అప్పుడు సుబ్బయ్య ఆశ్చర్యంతో, నా పేరు నీకెలా తెలుసు? పద మీ ఇంటికి వెళదాం అలా అన్నాడు. సుబ్బయ్య ఆశ్చర్యంతో తనతో పాటు ఇంటికి వెళ్తాడు. ఇంటిలో నేల మీద తీవ్ర జ్వరంతో బాధపడుతూ పిల్లలు ముగ్గురు ఏడుస్తూ పడుకుని ఉన్నారు. వారిని చూసిన ఆ బాలుడు తన దగ్గర ఉన్న సంచిలో నుంచి గంధం తీసి వారికి ముఖానికి రాస్తాడు. తన దగ్గర ఉన్న విభూతిని వారి ముఖానికి పెడతాడు బొట్టులాగా. నల్లటి తాడును వారి చేతులకు కడతాడు. ఇదంతా భార్యాభర్తలు ఏం జరుగుతుందో అర్థం కాక అయోమయంలో చూస్తూ నిల్చుని ఉంటారు. అంతా అయిపోయినాక ఆ బాలుడు భార్యాభర్తలతో, ఏం పర్లేదు, రేపటికల్లా తగ్గిపోతుంది అని చెప్పి వెళ్ళిపోతాడు. కానీ ఆ బాలుడు సంచి మర్చిపోవడం గమనించిన సుబ్బయ్య సంచి తీసుకుని తనని వెతుక్కుంటూ వెళ్తాడు. ఆ బాలుడు సుబ్బయ్య చూస్తుండగానే ఆ ఊరి చివర ఉన్న గుడిలోని విగ్రహంలోనికి ఒక జ్యోతి రూపంలో వెళ్తాడు.
అప్పుడు తనని కాపాడడానికి ఆ అయ్యప్ప స్వామి వచ్చాడని సుబ్బయ్య గ్రహించి ఆ విగ్రహం ముందు మోకాళ్ల మీద నిల్చొని ఏడుస్తూ స్వామిని చూస్తూ బాధపడుతూ ఉంటాడు. అప్పుడు ఆ విగ్రహం నుంచి స్వామి గొంతు, సుబ్బయ్య ఏడవకు, నన్ను నమ్మిన వాళ్ళని నేనెప్పుడూ ఏడవనివ్వను, ఎప్పుడూ వారిని సంతోషంగా ఉంచుతాను, నీ కష్టాలు తొలగుతాయి అని చెప్తాడు. అది ఎలా స్వామి అని అడుగుతాడు సుబ్బయ్య. నువ్వు 40 రోజుల పాటు నిష్టగా నా మాల ధరించి నియమ నిబంధనలు పాటించి నా దర్శనం చేసుకోమని చెప్తాడు. నీ కష్టాలన్నీ తీరుతాయి అని స్వామి చెప్తాడు. అప్పుడు సుబ్బయ్య సరే స్వామి అని చెప్పి ఇంటికి వెళ్ళి భార్యతో జరిగిందంతా చెప్పి తాను కార్తీక మాసంలో స్వామి మాల ధరించి నిష్టగా నియమ నిబంధనలు పాటించి శబరిమల వెళ్ళి స్వామిని దర్శించుకుని ఇంటికి వచ్చి మాల విరమణ చేస్తాడు. ఆ రోజు రాత్రి శబరిమలలో స్వామిని చూసిన తన కళ్ళు అలాగే స్వామి తన కళ్ళ ముందు తిరుగుతున్నట్లు అనిపిస్తుంది. ఆ రూపాన్ని తలుచుకుంటూ నిద్రలోనికి జారుకుంటాడు సుబ్బయ్య. తెల్లవారుతుంది. ఇంతలో తన స్నేహితుడు వెంకయ్య, అరే సుబ్బయ్య లేవరా, ఇంత మొద్దు నిద్ర ఏంటిరా, నీ పొలం దగ్గరకు పరుగు పరుగున ఊళ్ళో జనాలందరూ వెళ్తున్నారు, లెగు అని అంటాడు. అప్పుడు సుబ్బయ్య కళ్ళు తెరిచి, ఏమైందిరా, ఎందుకలా లేపుతున్నావు, ఏం జరిగింది అని అడుగుతాడు. నీ పొలంలో బోరు కోసం వేయించావు కదా గుంత, అందులో నుంచి నీరు ప్రవాహంలా వస్తుందంట, నీ చుట్టుపక్కల ఉన్న పొలాలన్నింటినీ తడుపుతుందంట, జనాలందరూ ఎంతో ఆనందంగా ఉన్నారు అని చెప్తాడు. అవునా, పద వెళ్ళి చూద్దామని సుబ్బయ్య తన స్నేహితుడు చూస్తారు. అక్కడ అనుకున్నట్లుగానే గుంతలో నుంచి నీరు ప్రవాహంలా వస్తుంది. ఇదంతా ఆ అయ్యప్ప స్వామి దయ వల్లే జరిగిందని సుబ్బయ్య గ్రహించి తను అలా ప్రతి సంవత్సరము అయ్యప్ప స్వామి మాల ధరించి 42 రోజుల పాటు నియమనిష్టలతో స్వామి పూజలు చేసి స్వామిని దర్శించి ఎంతో సుఖ సంతోషాలతో ఆనందంగా పిల్ల పాపలతో పాడి పంటలతో సుబ్బయ్య సంతోషంగా ఉంటాడు. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి.